మరి స్టోరీ మీనింగ్ ఏంటంటే, దేవుని రాజ్యం గురించిన వర్తమానాన్ని ఎవరైనా విన్నప్పటికీ కూడా గ్రహించకుండా ఉంటే దుష్టుడు అంటే సైతాను దాన్ని ఎత్తుకెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాడు అన్నమాట. వాడు దాన్ని దొంగిలించి ఎత్తుకెళ్ళిపోయినప్పుడు విన్నవాడికి తాను ఏమి విన్నాడో కూడా గుర్తు కూడా ఉండదు. ఇంకా దేవుని వాక్యం విని అతనికి ఏమి ప్రయోజనం? త్రోవ పక్కన పడిన విత్తనం ఇతని గురించే చెప్తుంది మనకి. అలానే రాతి నేలలో పడిన విత్తనం అంటే వాక్యాన్ని విని వెంటనే సంతోషంతో అంగీకరిస్తాడు. కానీ అతడు వాక్యాన్ని తనలో లోతుగా స్వీకరించడు. అంటే తనలో వేరు లోతుగా లేనందువల్ల వాక్యం కొంతకాలం నిలుస్తుంది, కానీ శ్రమ అయినా కష్టమైనా వచ్చినప్పుడు అతడు దాన్ని వదిలిపెట్టేస్తాడు. అలానే ముళ్ళ పొదల్లో పడిన విత్తనం ఎవరి గురించి చెబుతుంది అంటే, కొంతమంది వాక్యాన్ని వింటారు, కానీ వారికి ఈ లోక సంబంధమైన విచారాలు మరియు ధనం పైన ఉండే ఆశ ఇవన్నీ కలిసి ఆ విన్న వాక్యాన్ని అణచివేస్తాయి. కనుక వారు ఫలించలేకుండా ఉంటారు. మరి మంచి నేలలో పడిన విత్తనం, వీరు వాక్యాన్ని విని గ్రహించి ఒకరు వంద రెట్లు, ఇంకొకరు అరవై రెట్లు, మరొకరు ముప్పై రెట్లు ఫలిస్తారు. కాబట్టి చింటూ, మనం ఎప్పుడూ చర్చ్లో విన్నది విన్నట్టు అక్కడే మర్చిపోయి ఇంటికి రాకూడదు. అలానే టింకు, వాక్యాన్ని విన్నప్పుడు బాగానే అర్థమైనట్టు ఉండి తరువాత దాన్ని అంత ఎక్కువగా గ్రహించకుండా వదిలేస్తే విని ఏం లాభం? ఒకవేళ కాసేపటికి ఆ వాక్యం అర్థం కాకుండా పోవడం అలాంటివి జరుగుతుంటే దాన్ని రాసుకోవడం లేదా రికార్డ్ చేసుకోవడం చేసి మళ్ళీ దాన్ని రివైజ్ చెయ్యి. ఈ విధంగా స్లోగా గుర్తుంచుకోవడం ఇంప్రూవ్ చేసుకోవాలి. అలా వదిలేయకూడదు. మనం వాక్యాన్ని ఎప్పుడూ మంచి నేలలో పడ్డ విత్తనంలా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. అప్పుడే మన లైఫ్లో మంచి ఫలాన్ని పొందుకొని ఎదుగుతాము. సరేనా?
సరే అంకుల్, అండ్ చాలా thanks uncle, మంచి స్టోరీ చెప్పారు. అండ్ మేము కూడా అలా మంచి నేలలో పడ్డ విత్తనం ఎలా ఎదిగిందో అలా ఉండడానికి డెఫినెట్గా ట్రై చేస్తాము.
గుడ్ గుడ్ ఓకే, మరి నాకు ఎక్సర్సైజ్కి టైం అయింది. మళ్ళీ నెక్స్ట్ టైం కలుద్దాం. బాయ్ పిల్లలు, బాగా చదువుకోండి. అలానే ఆటలు కూడా బాగా ఆడండి. ఊరికే ఫోన్స్ పట్టుకొని కూర్చోకండి. సరేనా? Take care.
సరే uncle, bye. Thank you thank you uncle, bye.
చూశారు కదా, మా పిల్లలు మంచి నేలలో నాటబడిన విత్తనం గురించిన ఉపమానాన్ని ఎంత శ్రద్ధగా విన్నారో. మీరు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన ఉపమానాలలో మీకు బాగా నచ్చిన ఉపమానం ఏదో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.